ఈ నెల ఇరవై ఒకటిన తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలో జెండా పండుగ వైభవంగా జరగనుంది. ఈ నేపథ్యంలో గూడూరులో ఆంజనేయ స్వామి జెండా నిర్వాహకులకు ఎమ్మెల్యే పాషం సునీల్ కుమార్, డీఎస్పీ గీతాకుమారి తదితరులు పలు సూచనలు చేశారు. ప్రజలకు ఇబ్బంది లేకుండా జెండా మహోత్సవం జరపాలని సూచించారు. DJ సౌండ్స్ నిషేధం ఉంటుందని, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అన్ని చర్యలు తీసుకుంటామని పోలీసులకు సహకరించాలని వారు కోరారు. ఈ సమావేశంలో జెండా కమిటీ సభ్యులు, పోలీస్, ఎలక్ట్రికల్, రెవెన్యూ, మున్సిపల్ అధికారులు పాల్గొన్నారు.
మనకి ఇచ్చేసినటువంటి మన గౌరవ శాసన.
చాలా మందికి డౌట్ ఉంది, మేడం డీజే పెట్టుకుందాం, తీన్మార్ అని, తెనాలి బ్యాండ్ అని, ఇలా చాలా చాలా రకాలుగా చాలా నేమ్స్ ఉన్నాయి. వీటి మీద అందరి ఆఫీసర్స్తో డిస్కస్ చేయడం జరిగింది. తర్వాత ఎమ్మెల్యే సార్తో కూడా డిస్కస్ డిస్కషన్ చేయడం జరిగింది. మేడం మేము తక్కువ సౌండ్ పెట్టుకుంటాము, లేదా ఒకటి రెండు స్పీకర్స్ పెట్టుకుంటాము, ఇలా చాలా చాలా రిక్వజిషన్స్ వస్తున్నాయి. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. ఇన్నర్ ఇయర్ అంటే లోపల ఒక మనకి ఏదైతే వినకడికి కావాల్సిన ఒక ఉంటుందో అది కంప్లీట్గా డ్యామేజ్ అవుతుంది. కానీ మనం ఇట్లాంటి కార్యక్రమాల్లో అంత ఎయిటీ టు ఎయిటీ ఫైవ్ ఎవరు పెట్టరు. మినిమం హండ్రెడ్ నుంచి వన్ ట్వంటీ ఫైవ్ డెసిబుల్స్ ఉంటాయి. ఇంకా కంప్లీట్ డెఫ్ అయిపోతుంది, ఇంకేం వినిపించదు. మేడం హీరింగ్ ప్రాబ్లమే కదా, మిగతావన్నీ బాగా పనిచేస్తాయి అనొచ్చు, దానికి కూడా ఆన్సర్ చేస్తాను మీకు. హార్ట్ స్ట్రోక్ రావచ్చు, brain related problems, cardiovascular problems, mental disorders. So దయచేసి డీజేలు కావచ్చు, వాటికి ఒక ఆల్టర్నేట్ నేమ్స్ కూడా ఉంటాయి. తెనాలి బ్యాండ్ అను, తీన్మార్ అను ఏవో చెప్తూ ఉంటారు. అవి కూడా వాడడం తగ్గించమని చెప్తున్నాం.
గూడూరులో టాప్ మా రెండో స్థానం, జెండా ఉత్సవాలు రెండో స్థానం. బ్రహ్మాండంగా మా వాళ్ళు గతంలో అయితే ఎక్కడ కూడా ఇంత చిన్న ఇబ్బంది లేకుండా మీకు పోలీసు వారికి పూర్తి సహాయ సహకారాలు చేశారు. కానీ ఈ మధ్య ఇన్సిడెంట్ కాబట్టి మీరు డీజే వద్దన్నారు. నేను కూడా కొంతమందితో డిస్కస్ చేశాను. ఎందుకంటే మొన్న హైదరాబాద్లో కూడా వినాయక చవితికి కూడా డీజే పర్మిషన్ ఇవ్వాల, అంత పెద్ద వినాయక చవితికి కూడా అక్కడ గవర్నమెంట్ ఇవ్వాల. అయితే మేడం గారు చెప్పినట్టు దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఎస్పెషలీ ఆ ప్రాబ్లమ్స్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఈ రౌడీ మూక వల్ల ఒక ఫిఫ్టీ పర్సెంట్ డిస్టర్బెన్స్ మనకి. ఎందుకంటే వాడు పొడి చేసి వెళ్ళిపోతాడు, కేసు ఎవరి మీద పడుతుంది, ఎవరైతే కమిటీ నెంబర్లో మనం ఉంటామో మన పేరు తీసుకుంటారు. మీరున్నారు, మీకు తెలియదా? మీకు యాక్చువల్గా మీకు తెలియదు వాడు ఎవడో కూడా ఎక్కడి నుంచి ఎవడో తెలియదు మీకు. ఎప్పుడో పాత కక్షలు, సంవత్సరం ముందు కక్షలు, పది సంవత్సరాల ముందు కక్షలు పెట్టుకుని అక్కడ వాడు తాగేసి వచ్చి పొడి చేసిపోతాడు. ఎందువల్ల అది కూడా మనం ఆలోచించాలి, ఎవడో కోసం మన కేసులు ఎత్తుకోలేం కదా. కాబట్టి డీజే విషయంలో దయచేసి కోఆర్డినేట్ కోఆర్డినేట్ చేయండి పోలీసు వారికి మీరు. అయితే తీన్మార్లు తెనాలి బ్యాండ్ విషయంలో మాత్రం ఎగ్జామ్షన్ చేయాలి పోలీసు వారు మాకు. ఎందువల్ల అది కూడా పెట్టకపోతే ఇంకా వేస్ట్, ఇంకా మేము చేయలేము. అయితే కమిటీ వాళ్ళు అయితే మీకు ఫుల్ కోఆపరేట్ చేస్తాం, మీకు ఇబ్బంది లేదు సార్. దా మేము అష్యూరెన్స్ ఇస్తున్నాం మా కమిటీ వాళ్ళ తరఫున, ఎక్కడా మీకు ఇబ్బంది అయ్యే పరిస్థితి లేదు. లా అండ్ ఆర్డర్ విషయంలో మీరు అందరూ కూడా మా కిషోర్ గారు అయితే ఆల్రెడీ చేశారు, ఇంతకుముందు తెలుసు చేస్తున్నారు. కాబట్టి ఇక్కడికి వచ్చిన తర్వాత అక్కడ ఎంట్రన్స్లో కూడా పెద్ద రచ్చ అయింది మీతో, మా కార్యకర్తలు తగులు కూడా జరిగాయి. అది మా కానీకుండా చూడండి దయచేసి. ఎందుకంటే మనుషుల్ని కొట్టడం అనేది అది కుదరదు. మరీ వాడు యారగంట తాగేసి తిరగకపోతే అది వేరే కథ, కానీ మామూలుగా వచ్చే పోయేటువంటి ప్రయాణికుల పట్ల దురుసు ప్రవర్తన చేస్తే మాత్రం నేనైతే ఒప్పుకోనని చెప్పి కూడా మళ్ళీ నేను తెలియజేస్తాను. ఎందుకంటే జెండాకు అందరూ వస్తుంటారు, రౌడీలు మీ ముందు ఐడెంటిఫై చేయండి, మీ ఇష్టం. మేము రౌడీ విషయంలో మేము ఎవరు మీకు అకౌంట్ చేయము, మీరు ఏం చేసినా మేమైతే మీకు ఫోన్ కూడా చేయము. దాంట్లో మొహమాటం లేదు రౌడీ షీటర్ల విషయంలో కానీ ఆ విషయంలో కానీ. కానీ మామూలుగా వచ్చేటువంటి సాధారణంగా జెండాను చూసేదానికి వచ్చేటువంటి ప్రజలకు మాత్రం ఇటు అసౌకర్యం కల్పించదని చెప్పి మా పోలీసు వారికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా స్కూటర్లు, శబ్దాలు అవన్నీ మామూలే గూడూరులో, ఏమి కొత్తగా ఏమి కాదు. అయితే మనం చెప్పాల్సిందంటే మన వాళ్ళకి తాగి డ్రైవ్ చేయవాకనైనా పడితే కాలు చేతి తిరిగిపోతే ప్రమాదం అని మీరు మీరు చెప్పాలి. ఎందుకంటే మన మన వాళ్ళకి నాన్ లోకల్ వాళ్ళు ఎట్లా వస్తారు అది వేరే కథ. మరి ఎక్కువ చేస్తే వేసేస్తారు పోలీసులు, దాంట్లో రెండో మాట లేదు, ఏం మొహమాటం లేదు. లా అండ్ ఆర్డరు కానీ ఇబ్బంది అయితే వాళ్ళు ఎవరు మాట నా మాట కూడా వినరు. కాబట్టి లా అండ్ ఆర్డర్ విషయంలో పోలీసు ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వదు. కానీ మన విషయంలో మాత్రం ఇప్పుడే ఎలక్ట్రిసిటీ ఏఐ గారు చెప్పారు, దానికి సంబంధించి డెకరేషన్ జాగ్రత్త చూసుకోండి. గబక్కన ఒకరు చనిపోతే అంత ఇబ్బంది ఆలోచించుకోండి. మన కుటుంబంలో కావచ్చు, పనిచేసేవాడంటే పర్వాలే, పేదవాడు చచ్చిపోతే మళ్ళీ వాళ్ళ కుటుంబం అంతా అనాథ అయ్యేటువంటి కార్యక్రమం. కాబట్టి అలాంటివి కూడా మీరు చూసుకోవాల్సిన అవసరం. ఎందుకంటే మినిమం అది మన రెస్పాన్సిబిలిటీ అవుద్ది. ఆ కమిటీ మెంబర్స్ ఎవరు ఉంటారో వాళ్ళ రెస్పాన్సిబిలిటీ అవుద్ది. కాబట్టి అది మీరు చూసుకోమని చెప్పి కూడా మీ అందరికీ రిక్వెస్ట్ చేసి తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ఈ కరెంటుకి ఎక్కడ డబ్బులు కలెక్ట్ చేసేది లేదు కదండి, ఫ్రీయే కదా కరెంట్ ఛార్జెస్ అన్నీ వదిలేయండి, మీరు కట్టవాలి కరెంట్ ఛార్జెస్ కానీ పెట్టేది కాబట్టి దాని మీద బాబు గారు మొన్న వినాయక చవితి ఉత్సవాలకు కూడా ఫ్రీగా ఇచ్చేశారు అన్నిటి కూడా కరెంటు. కాబట్టి ఇది దసరా ఉత్సవం కాబట్టి ఏడు కూడా అదే పరిస్థితి. మీ దగ్గర బలవంతం చేయని చెప్పి కూడా మా ఎలక్ట్రిసిటీ వాళ్ళకు కూడా చెప్తున్నా. కాబట్టి వాళ్ళ జోలికి అయితే పోవద్దు. అయితే మీరు ఆ ఎలక్ట్రిసిటీకి సంబంధించిన విషయంలో మీరు జాగ్రత్తగా వాళ్ళు చెప్పినట్టు ఐరన్ పైపుల దగ్గర మీరు పైన వాళ్ళకి సంబంధించిన ప్రకారం అది వేసి చేస్తే బాగుంటుంది. లేకపోతే ప్రాణాలు పోతే మనకే ఇబ్బంది. కాబట్టి చిన్న ఎర్త్ ఏంటంటే చాలామంది చనిపోతారు దానివల్ల. అది కూడా మనం ఆలోచించాల్సిన అవసరం మీ అందరి మీద ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అయితే వినాయక చవితి నిజంగా చాలా సంతోషం. మా డిఎస్పీ గారు చెప్పినట్టు ఎక్కడ చిన్న అవాంఛనీయ సంఘటన లేకుండా గూడూరులో ఫస్ట్ టైం నాకు తెలిసి బ్రహ్మాండంగా జరిగింది. అట్లాగే మొన్న వెంకటగిరి జాతర కూడా మా డిఎస్పీ గారు మా సిఐల సహాయ సహకారాలతో ఎక్కడ కూడా చిన్న ఇన్సిడెంట్ లేకుండా మొత్తం రాష్ట్రంలోనే వెంకటగిరి జాతర బ్రహ్మాండంగా పోలీస్ చేసింది అనేటువంటి మంచి పేరు కూడా వచ్చిందని చెప్పి కూడా మరొకసారి పోలీసు వారికి అభినందన తెలియజేస్తున్నా. అదేవిధంగా వెంకటగిరి జాతరను అయితే ఏ విధంగా మీరు చేశారో మా గూడూరులో దసరా ఉత్సవాలను కూడా ఆ విధంగా చేయమని చెప్పి కోరుతున్నా. మా లోకల్లో ఇబ్బంది పెట్టదు సార్. ఎవరన్నా నాన్ లోకల్ ఇస్తే అది వాస్తవాలు మాట్లాడి చేయండి. మా లోకల్ జోలికి మాత్రం రావద్దు సార్. ఒకవేళ వాళ్ళు ఇబ్బంది అవుతుంది, నేను నాకు నిద్ర ఉండదు, నాకు నిద్ర ఉండదు. లోపల వేసారు అనుకోండి, నా ఫోన్లు ఇంకా నా నా పరిస్థితి వేరే విధంగా ఉంటుంది. కాబట్టి దయచేసి అర్థం చేసుకోమని చెప్పి మా పోలీసు వారికి తెలియజేస్తున్నా. అలాగే ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి కూడా తెలియజేస్తున్నాను సార్. కూర్చొని కూర్చోండి, మీరు ఎక్కువ తాగిన వాళ్ళు మాత్రం వేసేయండి, ఇబ్బంది ఏం లేదు, మొహమాటం లేదు కూడా నాకు. ఎందుకంటే మన బండి మీద ఎక్కి వాళ్ళు యాక్సిడెంట్ చేసి పోవడం అది కూడా ఇబ్బందికరం మాకు. అది ఎందుకంటే దేవుడు అంటే అందరూ మహిళలు, మన మహిళలు అందరూ బయటకు వస్తారు, అది మీరు కూడా ఆలోచించుకోండి. ఎవరి దగ్గర సోదాలు పూరికలు వచ్చి రచ్చ చేస్తే మనం చెడ్డ పేరు వస్తుంది మా జనాలు. ఎందుకంటే ముఖ్యంగా గూడూరులో మెయిన్ జెండాలు కర్ణాల వీధి, మా గమలపాలెం, తూర్పు వీధి, ఇవి కొన్ని ఉన్నాయి ఇంపార్టెంట్ సంబంధించినటువంటి జెండాలు. కాబట్టి ఆ జెండాల దగ్గర మిట్టపాలెం కార్యనిర్వాహకులు గట్టిగా ఉండాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా. కాబట్టి ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటన లేకుండా మీరు కూడా పూర్తి సహాయ సహకారాలు మా పోలీసుకు ఇవ్వాలని చెప్పి కూడా రిక్వెస్ట్ చేస్తున్నా.